ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. పరమార్థ సాధనలో పద్య సచ్చిదానందం. మనమున జయించు మనమున జనించు దుష్టవాసనలు తొలగి తుదకు సంకల్పముల వీడు త్రోవగన్న సంగ సన్యాస సర్వంబు సహజయోగి వశ్యమగునంత సంసారవార్ధి నుండి అఖిల ప్రాణులు పరమాత్మ కవయవంబులగుట జీవులు వేర్వేర నరసి కొనుచు ఆత్మభేదంబు కొనరాదు అటంద బుద్ధి మంచితనమున ప్రేమతో మనగవలయు. ధరణి మీమాంస జ్యోతిష తర్కశాస్త్ర పాండితీ ప్రజ్ఞ భవవార్ధి పనికిగాదు బ్రహ్మ విద్యార్థి ఒక్కడే భవముద్రుంచు నావనది మున్గనీతచే నరుడు బ్రతుకు. కొంపనిప్పునంట గుణపంబు చేబూని కూపమపుడదీయ కూడని పని తామసించి చేయ తగదెట్టి కార్యంబు ముందే యుక్తిని జయమందవలయు. సృష్టిదోషముని దృష్టిదోషము దప్ప క్షేత్రవితతి వ్యాయు శివుడొకండే ఆత్మనంటియుండు ఆత్మ సాక్షాత్కృతి క్రొత్తయాత్మ కోరికొనుటలేదు. క్షణచిత్తము క్షణవిత్తము క్షణ జీవితమగుట లేదు శమను నిదయ తత్క్షణమే ధర్మాచరణ శరణము నెరవేర్చు నరుడు రాగను ముక్తిన్. ధరణియందు సమస్త పదార్థజాలమంత నశ్వరమను మా సూక్తి వ్యర్థమగునే. ధరణియందు సమస్త పదార్థజాలమంత నశ్వరమను మాట వ్యర్థమగునే. ఎల్ల సుఖ దుఃఖ కార్యముల్ పొల్లటంచు నరుడు ధృతితో విరాగి అయి నడచుగాక. నిండగు బ్రహ్మానందము గుండియలో నుండ కనవు క్రూరుడవై నీ ఉండెడి వేరండడుగుచు నీ ఉండెడి వేరండడుగుచు చండాడుము చిత్తవృత్తి శీఘ్రగతి గొనన్. ఇంద్రియార్థ సుఖములిడెడు అల్పానందమనుభవమున శాశ్వతార్థమిడదు. ఎంతయు ధృతి కృషి వహించుచో అది ఎల్లా అధిగమించు పురుషుడు అమిత సుఖుడు.
తాపసోత్తముడై కర్మత్యాగి యగుత ఋషియ రాజర్షి అవుత బ్రహ్మర్షి కాడు. వినయశీలంబు హృదిని ఆవిర్భవించి అహము విడనాడు బ్రహ్మర్షి అతడు చూవే. పరమసత్యంబు శివమునై ప్రభల నీను సుందరంబైన పరమాత్మ సూర్యుడొకడే. నశ్వరంబులు జగదాది ఐశ్వరములు సర్వమని వీడి ఆత్మయౌ స్వామిదలతు. భిన్న భిన్న ఉపాధులనున్నదయ్యు ఆత్మవస్తువ వ్యాప్తమై అలరు సతము. గాజుటిలు కుక్క మృతి నొందు గతిని విడచి స్వస్వరూపంబుగనుడు పూజారి సుగతి. మేనవస్త్రంబు చించిచ్చి మౌనిగాంచి పుణ్యవతి అయ్య ద్రౌపది పూర్వమందు సతి వలువలుడువ సభను దుశ్శాసను చెర నుండి రక్షించే శ్రీకృష్ణునండగనవు. మానవుడు నిరంతరమును మానవుడు నిరంతరమును దైనందిన జీవితమున దైవస్మరణం మానుకొనకుండి చేసిన జ్ఞానము వైరాగ్య ధనము సమకూర్చుకొను. సాధన కృషి ఎటు విడవక బాధపడక పట్టుదలను ప్రతినిత్యము ఆరాధనము సేయుటలవడు మాధవునడ ఎద పొందవచ్చు మానవుడటుపై. మాధవును ఎద పొందవచ్చు మానవుడటుపై. హరిహరులయందుదా సద్గురుదేవులయందు మివుల తొలి శాస్త్రములన్ వరభక్త జనులయందున పరిపూర్ణంబైన శ్రద్ధ పడయగ వెలయున్. జనులు శాశ్వతానంద విశ్రాంతి నొంద కాంతులేనట్టి పేరాశకంతమైరి తమకు గలిగిన కలిమితో తనివి నొందిరి అవని భోగ విరక్తి కృతార్థులిలను. తన చదువులు తన పదవులు తన సిరులను కీర్తులకును తగమురుసి ఘనమ్మని గర్వమొదవ చెడుదురు వినయముతో నెదగవలే సువిఘ్నుల ఎడలన్. భక్తితో ప్రేమతో ఇచ్చు ఫలము తొక్కనైన గునుచుండు పరమాత్ముడమిత భక్తి. భక్తితో ప్రేమతో ఇచ్చు ఫలము తొక్కనైన గునుచుండు పరమాత్ముడమిత ప్రీతి. భక్తి ప్రేమలు లేక నీ పండు గుజ్జు సైతము ఆశించి కొనడు అదే శక్తి చూపి.
మానసిక శరీరంబుల మానసిక శరీరంబులకానందము స్వాస్థ్యముంద అభ్యసనముకై వేనకు వేల ఆసనములు కాననగున్ యోగ గురుల గ్రంథములందున్. యోగయు యోగాసనముల బాగుగా అభ్యాసమందవలె సద్గురువున్ రోగము గుదురగ వెదకియు వేగజనవో వెజ్జు కడకు వేడుచు మనవో. కృష్ణుడే నా తల్లిదండ్రులు, కృష్ణుడే నా పరమ గురుడు, కృపదైవంబున్ కృష్ణుడే ఆలన పాలన, కృష్ణుడే నా ఆత్మధ్యాస కృషి నియమాదుల్. పురుషార్థము బోధించిరి పరమగురులు వేమయోగి బ్రహ్మంగారున్. చరితార్థులైరి ప్రజలకు కరామలకమనగ ముక్తి గరపిరి మున్నే. అద్దమందు బింబమరసిన ఎట్లున్న నామరూప జగతి నశ్వరమగు నిన్ను నీవెరుగగ నీ ఒకరుండవే నిశ్చయంబులేదు నీకు వేరే. సతము దుర్లభ వస్తు వాంఛల త్యజింత్రు శోకమందరు నష్ట వస్తువుల గూర్చి కష్టముల కోర్తృ పొందరే కలవరంబు అడలగాబోరు విద్వాంసుల ఆపదలకు. రామనామమ్మునకు సాటి నామమొకటి వేదశాస్త్ర పురాణముల వెదకిగాని సంగ్రహింపగలేములే చారువదన అనుచు ప్రవచించ ఈశుడర్ధాంగితోడ. ఎవరుందురనన్యము నాకెవరందురు భక్తి సేవలెయ్యవి ప్రియముల్ సవరింతును నాకితరం ఎవరని గని నేను నమస్కరింతును సతమున్. తన మనసే తన శిష్యుడు, తన శ్వాసయే తనక గురుడు, ధ్యానాభ్యసనామనుజుండె దైవసుతుడగు తనెపో సద్గురుడు పురుష ధర్మార్థమునన్. ఆసన ఉచ్ఛ్వాసమగు ఆనన ఉచ్ఛ్వాసమగు ఆనన ఉచ్ఛ్వాసమగు అపానన నిశ్వాసమగును అటసతి అనగా తానెల్లను అక్కడగుటయే ధ్యానము సమాధి సిద్ధి ధన్యాత్ముడగున్.
ఆనన ఉచ్ఛ్వాసమగు అపానన నిశ్వాసమగును అట సతి అనగా తానెల్ల ఒక్కడగుటయే ధ్యానం సమాధి సిద్ధి ధన్యాత్ముడగున్. తన ఆత్మ పరబ్రహ్మము తన జీవన చేతనంబె తన దైవమగున్ తన తనువే దేవాలయమను నిర్ణయమెరిగి యోగి అలరారు భువిన్. నేననగ మేనుగానని మానుగ సంకల్పములను మనమున విడచున్ స్వానుభవ సాధ్యుడాత్మను ఆనందో బ్రహ్మయనగా అనుసంధించున్. పరమతములకెగ బ్రహ్మకెడి నరులకు నరకంబుదప్ప నాకము దవ్వ పరము తనయందెనుండగా ఒరుమతముల చేరి పొందు ఉపమిది అరయన్. తానే ఆత్మయదియ నేనయ్యే ఆ నేనే నేను లేనిదాయే మేను విడిచి దానికేది రూపు తత్వదర్శనుడిట్లు పరమ గురువనంగ బరగు జగతి. తానే ఆత్మ అదియ నేనయ్యే ఆ నేని నేను లేనిదాయే మేను విడిచి దానికేది రూపు తత్వదర్శనుడిట్లు పరమ గురువనంగ వరగు జగతి. అల్పసుఖ సంపదలకైనా ఆశ దొరగి శాశ్వతానంద పరిపూర్ణ శాంతి కొరకే జీవితము ధారవోసిన శిష్యతతికి గురుని బోధోపదేశమే పరమపథము. క్షితి సమస్త చరాచర జంతుకోటి ఆత్మయే శుద్ధ చైతన్యము, అది అయునికి అదే ఆధారము, అదే సర్వం అధినివాసం. అతని దర్శన భాగ్యమే అమృత శాంతి. భూమి ఆకాశ పాతాళములను గాని అగ్ని ఎందైన వాయువందైన గాని ముక్తి అన్నది లేదు ముముక్షుతతికి. చిత్త విక్షేపములు లేని స్థితియే ముక్తి. సుకవితారాజ్య కన్యక సుమరసంబు సుభగ సౌందర్య రూపంబు చూడలేని అంధజనులు కవీశ్వరాయనుచు నన్ను పిలుతురది మెచ్చజాలనే ప్రీతిమెయిని. సూర్యునకు భూమి గమనంబు జుట్టునట్లు ఆత్మదెలియని అజ్ఞానాంధులెల్ల విషయ సౌఖ్యముల అమృతోపవిద్యయనుచు ఇంద్రియంబుల వెంట పరువెత్తుచుంద్రు ఇంద్రియంబుల వెంట పరువెత్తుచుంద్రు. సూర్యునకు భూమి గమనంబు జుట్టునట్లు ఆత్మదెలియని అజ్ఞానాంధులెల్ల విషయ సౌఖ్యముల అమృతోపవిద్యయనుచు ఇంద్రియంబుల వెంట పర్వెత్తుచుంద్రు, ఇంద్రియంబుల వెంట పర్వెత్తుచుంద్రు. హరి ఓం తత్సత్.